నాకు ఇంకో ఇల్లు అన్నారు కదా, అది కూడా నేను చూస్తాను, సరేనా? తొర్రూరు మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా నాకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఐదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా దయాకర్రావు గారి ఆశీస్సులతో నేను ఈ పోటీలో పాల్గొంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క వార్డు కొద్దిగా డిఫరెంట్గా, ఎందుకంటే గతంలో చేసిన పనులే కనబడుతున్నాయి. ఈ రెండున్నర సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు, చేస్తారన్న నమ్మకం లేదు. అతి దారుణంగా ఏంటంటే ఈ యొక్క రిక్షా కాలనీ ఉంది. ఈ రిక్షా కాలనీలో ఎలాంటి పనులు జరగలేదు. నిధులు వచ్చాయి, ఆగిపోయాయి. మురుగు కాలువలు అస్తవ్యస్తంగా ఉన్నది. డ్రైనేజ్ సమస్య ఎట్లా ఉందంటే ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల ఎక్కడెక్కడ ఆగిపోయి ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. రోడ్లు దా అతి దారుణంగా ఉన్నాయి. క్లీనింగ్ కార్యక్రమాలు లేవు. నీళ్ళ సమస్య చాలా ఎక్కువ ఉన్నది. వాటర్ ప్రాబ్లం అంటే ఫస్ట్ ప్రాబ్లం నీళ్ళ ప్రాబ్లం ఉన్నది. ఇవన్నీ మనకు చెప్పడం జరిగింది. ఈ కాలనీ వరకు చెప్తున్న విషయం, ఈ రిక్షా కాలనీ వరకు ఇక్కడ ఉన్న నివసించే రిక్షా కాలనీ వాసులు బాగా ఇబ్బందులు పడుతున్నారు. నేను మొదటగా చేసేది, నేను నన్ను అభివృద్ధి చేసేది ఏదైనా పని ఉందంటే ఫస్ట్ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేదే ఈ తాగునీటి సమస్య. ఫస్ట్ నేను చేయాల్సింది ఏంటంటే ఈ తాగునీటి సమస్య, వాటర్ సమస్య బాగున్నది. ఫస్ట్ ఫస్ట్ నా సొంత నిధులతోనైనా కూడా పెడతానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. నీళ్ళు ఇంటింటికి రావడం, తర్వాత ట్యాంకు నుంచి కలపడం, ఇంకేదైనా ఉంటే ఉంటుంది. ఆల్రెడీ బోర్లు ఉన్నాయి, అది పైప్ లైన్ సిస్టమ్ ఉంది. ఆ పైప్ లైన్ కలిపి రెండింటికి మోటార్లు ఇచ్చేసి కలుపుతాం. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే మాకు పింఛన్ రాలేదు, కేసీఆర్ ఇచ్చిన రెండు వేల రూపాయలు రేవంత్ రెడ్డి సర్కారు నాలుగు వేలు చేస్తారన్నారు, అది చేయలేదు. మహిళలకు స్కూటీలు ఇస్తారన్నారు, అది ఇవ్వలేదు. గ్యాస్ అది ఇస్తారన్నారు, అది ఇవ్వలేదు. చాలామందికి బోనస్ చాలామందికి రాలేదు. ఒకటే క్రాప్కి ఇచ్చిండ్రు. ఈ రెండో క్రాప్ ఇచ్చినప్పుడు కూడా సగమే ఇచ్చారు. రైతు బంధు రాలేదు. ఇట్లాంటి సమ నిరుద్యోగ సమస్య బాగున్నది. మహిళలకు పన్నెండు వేల రూపాయలు అది అది రాలేదు. బంగారం అన్నారు, అది రాలేదు. ఇవన్నీ మా యొక్క గెలుపుకు, బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు అవకాశాలుగా కనపడుతున్నాయి. మాకు బ్రహ్మరథం పడుతున్నారు.